హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో గణేష్ నిమజ్జనం అడ్డుకోవడం అంటే ఓ పెద్ద సాహసమే. జీహెచ్ఎంసీ అధికారులు, పోలీసులు ఎంత ప్రయత్నించినా ఈసారి బొజ్జగణపయ్య వేడుకలను ఆపలేకపోయారు. ఈ ఏడాది ఆంక్షలతో గణేష్ నిమజ్జనాలు హుస్సేన్ సాగర్లో చేయకూడదు అని చూస్తే అది కాస్త రివర్స్ అయింది. ముందస్తు ప్రణాళిక లేకుండా సాగర్లో నిమజ్జనాలు అడ్డుకోబోయి రేవంత్ సర్కార్ అబాసుపాలైందనే విమర్శలు వినిపిస్తున్నాయి. అవును, మీరు వింటున్నది నిజమే, చూస్తున్నది వాస్తవమే. ఇలా పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లు, కట్టిన ఫ్లెక్సీలు, పెట్టిన ఆంక్షలు మొత్తం క్షణాల్లో ఖతం. గణేష్ ఉత్సవ సమితి భక్తుల ఆగ్రహానికి ఇలా సైడ్ అవ్వక తప్పలేదు. హుస్సేన్ సాగర్లో నవరాత్రి వేడుకలకు చివరి రోజు నిమజ్జనం అంటే హైదరాబాద్ వాసులకే కాదు, తెలుగు రాష్ట్రాలకు ఓ పెద్ద పండుగ. నగర వ్యాప్తంగా తొమ్మిది రోజుల పాటు కొలువు తీరిన భారీ గణపతి విగ్రహాలన్నీ వేలాదిగా ట్యాంక్ బండ్ వైపు తరలివస్తాయి. లక్షలాదిగా భక్తులు నిమజ్జనం వేడుకలను చూసేందుకు ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తూ ఉంటారు. ఈసారి నిమజ్జనం ఆపేందుకు కొందరు హైకోర్టును ఆశ్రయించినా ఫలితం లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో తీర్పులో ఉన్న విధి విధానాలనే యథాతథంగా అమలు చేయాలంటూ హైకోర్టు ఆదేశించింది. ఇదిలా ఉంటే తీర్పుకు కొద్ది గంటల ముందే ప్రభుత్వ ఆదేశాలతో జీహెచ్ఎంసీ పోలీస్ శాఖ ట్యాంక్ బండ్పై నిమజ్జనాలు లేవంటూ బ్యానర్లను, బారికేడ్లను ఏర్పాటు చేసింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో హుస్సేన్ సాగర్ కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలంటూ జీహెచ్ఎంసీ సంబంధిత విభాగాలకు హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అయితే నిబంధనలు ఎక్కడా అమలు కావడం లేదు అనేదే పర్యావరణ ప్రేమికుల ఆవేదన. వీరి వాదనలోనూ వాస్తవం ఉంది. ఫలితంగా అన్ని వేల విగ్రహాల నిమజ్జనం హుస్సేన్ సాగర్లోనే చెయ్యొద్దు అని వారు కూడా కోరుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఎవరైతే సాగర్ కాలుష్యం, రక్షణ అంటూ మాట్లాడుతున్నారో వారికి సాగర్ను కాపాడాలనే ఉద్దేశం కేవలం గణేష్ నిమజ్జనం సమయంలోనే ఎందుకు కలుగుతోంది, ఆ తర్వాత ఎందుకు లైట్ తీసుకుంటున్నారంటూ మరికొంతమంది మండిపడుతున్నారు.
మా డిమాండ్ ఏంటిదంటే, ఫస్ట్ హుసేన్ సాగర్ని ప్రక్షాళన చేయాలంటే వినాయక చవితి స్టార్ట్ అయిన రోజు నుంచి వినాయక చవితి ఎండ్ అయిన రోజుకు ప్రక్షాళన జరగదు.
వినాయక నిమజ్జనం జరిగిన రోజు నుంచి మళ్ళీ వినాయక చవితి వచ్చే లోపట ప్రభుత్వము, irrigation, G H M C, pollution control board చేయాల్సిన పని ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు ఈ పొల్యూటెడ్ ఇండస్ట్రియల్ వేస్టేజ్ని హుస్సేన్ సాగర్లో డంప్ చేస్తున్నటువంటి ఇండస్ట్రియలిస్టులను, ఇండస్ట్రీస్ని ఫస్ట్ సీజ్ చేయాలి. ఇవి చేస్తే fifty percent of the Hussain Sagar పొల్యూషన్ని కట్టడి చేస్తుంది. హుస్సేన్ సాగర్లో ఉన్నటువంటి పూడికను తీయాలి. హుస్సేన్ సాగర్లో మట్టి విగ్రహాలు వేయాలి, పిఓపి విగ్రహాలు వేయద్దు అని చెప్పేసి అనామకుడు అన్సైంటిఫిక్ ఫెలో చెప్పినటువంటి మాటలు, వాస్తవానికి దూరంగా ఉన్న వ్యక్తులు హేతువాదం పేరు మీద గవర్నమెంట్లు మాట్లాడద్దు. ఇండస్ట్రియల్ వేస్టేజ్ని ఆపండి, హుస్సేన్ సాగర్ రాకుండా ఆ సెడమెంట్ని క్లియర్ చేయండి. చుట్టూ ఉన్నటువంటి ఆ కబ్జాను, కుచించుకపోయినటువంటి హుస్సేన్ సాగర్ను తన విస్తీర్ణానికి ఓపెన్ చేయండి. ఆటోమేటిక్గా hussain sagar కాపాడబడుతుంది.
సాగర్ చుట్టూ పోలీసులు ఆంక్షలు చూసి ఈసారి గణపతి నిమజ్జనం కష్టమే అని అంతా అనుకున్నారు. భక్తుల్లోనూ ఆందోళన మొదలైంది. ఆ తర్వాత గణేష్ ఉత్సవ సమితి సీన్లోకి ఎంటర్ అయి బారికేడ్లను తొలగించి సాగర్పై కట్టిన బ్యానర్లను చింపి గణపతి భక్తుల టెన్షన్ను తగ్గించింది. ఇలా ఉత్సవ సమితి డిమాండ్లకు ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. కోర్టు తీర్పు అమలుపై రేపు ప్రభుత్వం సమస్యలు ఎదుర్కోవడం కంటే ఇప్పుడు గణేష్ భక్తుల ఆగ్రహం నుంచి తప్పించుకోవడం ఉత్తమమని రేవంత్ ప్రభుత్వం కూడా ఫిక్స్ అయినట్లుంది.
గణేష్ భక్తులందరూ కూడా ఈ సంవత్సరం కూడా భాగ్యనగర్లో సామూహిక ఊరేగింపుగా వెళ్ళి హుస్సేన్ సాగర్లో, వినాయక్ సాగర్లో నిమజ్జనం జరుపుతారు. ఇది దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు. అయితే హైకోర్టు ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో కొన్ని నిబంధనలు లేదంటే గైడ్లైన్స్ ఇచ్చిందో వాటిలో నిమజ్జనానికి సంబంధించినటువంటి నిషేధము లేదు, పిఓపి విగ్రహాలను తయారు చేయకూడదు అనేటటువంటి ఒక నిబంధన లేదు. అయితే దీనికి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఒక ఏర్పాట్లు చేయాలి. ఆ రకమైనటువంటి ప్రత్యేక ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తే భక్తులు కూడా ఖచ్చితంగా ఆ ప్రత్యేక ఏర్పాట్ల ప్రకారం నిమజ్జనం చేస్తారు.